V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
పిల్లల ప్రాణాలు, పిల్లల ప్రాణాలు.
మేము రాబోతున్నా నువ్వు ఉన్నావా లేదా చెప్పు. బాబుకు ఒంటి మీద బట్టలు లేవండి. నేను యజమానిని కూడా ఇద్దరు ముగ్గురు పొడిచేస్తాను.
అనకాపల్లిలో విషాదకర ఘటన జరిగింది. మునగపాక మండలం తిమ్మరాజుపేటలోని డావిన్సీ ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుతున్న 1వ తరగతి విద్యార్థి మోక్షిత్ స్కూల్ ప్రెమిసెస్లో ఉన్నటువంటి స్విమ్మింగ్ పూల్లో పడి మృతి చెందినటువంటి ఘటన చాలా బాధాకరం. దీంతో ఒక్కసారిగా కుటుంబ సభ్యులు, బంధువులు ఊరు ఊరంతా ఏకమై స్కూల్ దగ్గరికి వెళ్ళి ఆందోళన కొనసాగిస్తున్నారు. నిన్న సాయంత్రం ఇంటికి రావాల్సినటువంటి తన బిడ్డ ఇంకా రాలేదని, ఆ స్కూల్ బస్ ఎప్పుడొస్తుందా అని వెయిట్ చేస్తున్న, ఎదురు చూస్తున్నటువంటి ఆ తల్లికి ఇంకా తన బిడ్డ రాలేదు అని చెప్పి ఒక్కసారిగా ఆందోళనకు గురైంది. స్కూల్కి కాల్ చేస్తే ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఆ తర్వాత వెళ్ళి చూసేటప్పటికి స్కూల్లో ఉన్నటువంటి స్విమ్మింగ్ పూల్లో పడి ఆ చిన్నారి మృతి చెందినటువంటి దృశ్యాలు ప్రతి ఒక్కరిని తీవ్రంగా కలిచివేశాయి. దీంతో కేవలం స్కూల్ యాజమాన్యం నిర్లక్ష్యం వల్లే తన బిడ్డ చనిపోయాడు అంటూ ఆ తల్లి గగ్గోలు పెడుతోంది. బంధువులంతా కూడా ఏకమై ఆందోళన కొనసాగించారు. పోలీసులు మరోవైపు అక్కడ పహారా కాసి ఎటువంటి ఉధృత పరిస్థితులు లేకుండా వారిని వారించే ప్రయత్నం చేశారు. అయితే కేవలం 1వ తరగతి చదువుతున్నటువంటి ఒక విద్యార్థి ఎక్కడికి వెళ్ళాడు, ఇంటికి స్కూల్కి వచ్చినటువంటి పిల్లలు మళ్ళీ ఇంటికి జాగ్రత్తగా పంపించాల్సినటువంటి బాధ్యత ఉన్నటువంటి యాజమాన్యం నిర్లక్ష్యం వల్లే తన బిడ్డ చనిపోయాడు అంటూ కుటుంబ సభ్యులంతా కూడా ఆందోళన కొనసాగిస్తున్నారు. తమకు న్యాయం చేయాలని పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. ఆ తల్లికి ఆ బిడ్డను తీసుకురాగలరా అంటూ నిలదీసినటువంటి దృశ్యాలు కూడా ప్రతి ఒక్కరిని తీవ్రంగా కలవరపాటుకు గురి చేస్తున్నాయని చెప్పాలి. ఒక్కసారి మనం గమనిస్తే గతంలో కూడా పిల్లలు ఆడుకుంటూ స్విమ్మింగ్ పూల్ల దగ్గరకు వెళ్ళటం, అక్కడ వాళ్ళు లోతు గమనించక ఆ పూల్లోనే మునిగిపోయి ప్రాణాలు కోల్పోయిన ఘటనలు కూడా అనేకం చూసాం. ఇది ఇంటర్నేషనల్ స్కూల్ అంటే స్టాండర్డ్స్ కూడా ఆ రేంజ్లోనే ఉండాలి, ఎక్కడికక్కడే భద్రత ఉండాలి. కానీ భద్రతా వైఫల్యం కొట్టొచ్చినట్లు కనపడుతోంది అని చెప్పడానికి ఈ చిన్నారి మృతి చెందిన ఘటన కూడా ఒక ఉదాహరణ అని చెప్పాలి. అయితే ఒక్కసారిగా కుటుంబ సభ్యులు, బంధువుల ఆందోళనతో యాజమాన్యం దిగొచ్చింది. క్షమాపణలు కోరుతూనే మీ బిడ్డనైతే తీసుకురాలేం కానీ మీకు ఏ రకమైన న్యాయం కావాలి అని వాళ్ళు అడుగుతున్నప్పటికీ ఎవరైతే ఊరు పెద్దలు ఉంటారో స్కూల్కి చదువుకోవడానికి ఒక మంచి ఫ్యూచర్ ఇవ్వటానికి పంపిస్తే ఆఖరికి క్షమాపణలు చెప్పి వదిలేయాలి అనే ఆలోచన ఎలా వస్తుంది మీకు అంటూ కూడా నిలదీసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరొక వైపు మృతి చెందినటువంటి మోక్షిత్ తండ్రి ఆర్మీలో పనిచేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఆయన కూడా తన బిడ్డను కడసారి చూసుకునేందుకు బయలుదేరి రావటం కూడా జరుగుతోంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక స్కూల్ యాజమాన్యం నిర్లక్ష్యం వల్ల తన బిడ్డను కోల్పోయినటువంటి ఆ తల్లిని ఓదార్చడం ఎవరి తరం కావటం లేదు. కనీసం స్కూల్కి యూనిఫామ్తో, బుక్స్తో, లంచ్తో కలిసి ఒక ప్రిపరేషన్తో వెళ్ళిన ఆ చిన్నారి ఆఖరికి స్కూల్ విడిచిన తర్వాత కూడా ఇంటికి రాకపోగా పూల్ దగ్గరే ఒంటి మీద ఒక బట్టలు కూడా లేని పరిస్థితిలో ఉన్నాడు. అంటే ఇక్కడ వెరీ క్లియర్గా మనకు అర్థమవుతోంది, స్కూల్ ప్రెమిసెస్లో ఎవరు ఇంకా ఉండిపోయారు అనేది చూసుకుని చెక్ చేసుకునే పరిస్థితి లేదా. స్కూల్ డ్రైవరు అతనికి కూడా తెలుస్తుంది ప్రతిరోజు మన స్కూల్ బస్సులో ఎంతమంది వస్తున్నారు, ఎంతమంది వెళ్తున్నారు అని ఉంటుంది. అలానే అక్కడ ఉన్నటువంటి వాచ్మెన్స్ కూడా ప్రెమిసెస్లో ఇంకెవరు చిన్నారులు ఉన్నా కూడా మీకు స్కూల్ బస్సులు రెడీగా ఉన్నాయి వెళ్ళండి అంటూ వాళ్ళని అలర్ట్ చేయాల్సిన పరిస్థితి. ఈవెన్ ఈ అబ్బాయి ఎప్పుడు స్విమ్మింగ్ పూల్లోకి దిగాడో తెలీదు, బట్టలు అక్కడే పూల్ బయటనే ఉన్నాయి. ఆ బాబు మాత్రం ఒంటి మీద బట్టలు లేకుండా పూల్లోనికి వెళ్ళినటువంటి పరిస్థితి. ఎందుకు అంటే ఆ మృతదేహం పైన కూడా ఒక <clears throat> చిన్నపాటి డ్రెస్ కూడా లేకపోవడం వల్ల ఆ తల్లి కూడా అలానే పట్టుకుంటూ ఆ బిడ్డని హత్తుకుంటూ ఏడుస్తున్నటువంటి బోరును విలపిస్తున్నటువంటి తీరు ప్రతి ఒక్కరి మనసుల్ని కలిచివేస్తుందని చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ కూడా బాధాకరమైన ఘటన జరిగింది. జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ప్రైవేట్ స్కూల్ వరకు వస్తే గనక స్కూల్ ఫీజులు ఆ మాత్రం లేట్ అయితే చాలు మీ పేరెంట్స్ని రమ్మనండి అని చెప్పేసి సైన్ల మీద సైన్లు చేస్తారు. లేదంటే హోంవర్క్ ఇచ్చిన హోంవర్క్ చేయలేదని చెప్పి పిల్లల్ని పనిష్మెంట్ చేస్తారు. ఇవన్నీ క్రమశిక్షణ కింద వచ్చినప్పుడు స్కూల్ ఆవరణలో పిల్లలు ఎలా ఉంటున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, మీరు స్విమ్మింగ్ పూల్ కూడా మెయింటైన్ చేస్తున్నారు, ఇంటర్నేషనల్ స్కూల్ కాబట్టి ఆ మాత్రం స్టాండర్డ్స్తో మీరు మెయింటైన్ చేస్తున్నప్పుడు భద్రత ఎక్కడిది? మరి పూల్ దగ్గర కూడా ఒక వాచ్మెన్ సెక్యూరిటీ పర్పస్లో ఒకరిని పెట్టాల్సిన అవసరం ఉంది కదా. ఇష్టం వచ్చినట్టు పిల్లలు అలా సరదాగా వెళ్ళిపోతే వాళ్ళు ఇంకా అందులో పడి మునిగిపోయి చనిపోవడమేనా? ఇంకా అక్కడ ఎవరు చూసుకునే బాధ్యతకి ఎవరిని ఒక మనిషిని పెట్టాల్సినటువంటి బాధ్యత కూడా యాజమాన్యానికి లేదా? ఇవన్నీ కూడా అనేక రకాల ప్రశ్నలు. పూల్ ఉండొచ్చు, ఎందుకంటే కొన్ని స్కూల్స్లో అనేక రకాల యాక్టివిటీస్ కూడా చాలా వాళ్ళ ప్రెమిసెస్లోనే ఉండాలి. పిల్లలకి హై స్టాండర్డ్ విద్యతో పాటు ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ కూడా ఏర్పాటు చేయాలి. ఆ రకంగా విద్యార్థుల్ని తల్లిదండ్రులు ఆకట్టుకునేవాలి అనే ఉద్దేశంతో చాలా స్కూల్ మేనేజ్మెంట్లు ఈ రకమైన ఏర్పాట్లు చేస్తాయి. చాలా విశాలమైన ప్లే గ్రౌండ్స్ కావచ్చు, స్విమ్మింగ్ పూల్స్ కావచ్చు, లేకపోతే ఇట్లా అనేక రకాల యాక్టివిటీస్కి స్పోర్ట్స్కి సంబంధించిన ప్లే గ్రౌండ్ కావచ్చు, ఇవన్నీ కూడా. సో అలాంటివి ఏర్పాటు చేసినప్పుడు భద్రత కూడా ఆ స్థాయిలోనే ఏర్పాటు చేయాలి. లేదంటే ఇదిగో ఇక్కడ ఒక బిడ్డ ప్రాణాన్ని తీసినటువంటి యాజమాన్యం నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనపడుతోంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక్కసారిగా స్కూల్ ఆవరణలో జరిగిన ఈ విషాదకర ఘటన ఆ తల్లి జీర్ణించుకోలేకపోతుంది. తన బిడ్డను తనకు తెచ్చివ్వండి, నాకు తెలీదు అంటూ ఆ తల్లి రోదిస్తున్నటువంటి తీరు కూడా ప్రతి ఒక్కరి కంట కన్నీళ్లు తెప్పిస్తోంది.
అది ఉదయం స్కూల్ పంపించాను సార్. మధ్యాహ్నం స్కూల్ లంచ్ చేస్తారు సార్. లంచ్ చేసిన తర్వాత సాయంత్రం మనకి బాబు బస్సులో వచ్చేస్తాడండి. బస్సులో వచ్చేస్తే మన దగ్గర రోడ్డు ఒకటి ఉంటుందండి. ఆ రోడ్డు దగ్గర మనం రిసీవ్ చేసుకుంటాం. కానీ వాళ్ళు ఎప్పుడు మనకి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఫోన్ చేసాం సార్. మనం మన కాలేజీ స్కూల్కి ఫోన్ చేసాం. ఫోన్ చేస్తే ఒకరు కూడా ఫోన్ ఎత్తలేదు సార్. ఫోన్ ఎత్తకపోతే మా మరదలు వచ్చి ఏడుచుకుంటూ వచ్చింది, బాబా మోక్షిత్ కనపడలేదు, మోక్షిత్ రాలేదంట, బట్టలు అవి ఎక్కడ ఉండిపోయింది, క్యారేజ్ బ్యాగ్ కూడా అక్కడ ఉండిపోయిందండి. అయితే ఫోన్ చేయమన్నాం. ఫోన్ చేస్తే ఒక ఎదవ కూడా ఈ ఎదవలో ఈ కాలేజీ స్కూల్ తాలూకాలో ఒక్కటి కూడా ఫోన్ ఎత్తలేదు. ఫోన్ ఎత్తలేదు కాబట్టి దానికి రెస్పాన్స్ లేదు. తర్వాత ఈ ఎదవ ఉన్నాడు ఇక్కడ, అలాగని ఇలా రా, ఇలా రా ఒకసారి, ఇలా రా, వస్తావా లేకపోతే
వద్దు వద్దు, ఇలా రా, నువ్వు నువ్వు మాట్లాడు.
ఇలా రా. ఇంకో సార్ వీడున్నాడు సార్, వీడు తమ్ముడు అన్నా తెలియదు. తర్వాత నలుగురు మాస్టర్లు ఉన్నారు, వాళ్ళు కూడా మనకు చెప్పలేదు,
సమాచారం ఇవ్వలేదు మీకు?
సమాచారం ఇవ్వలేదు.
ఎన్ని గంటలకు జరిగింది?
ఏది ఏమో ఎన్ని గంటలకు జరిగిందో మనకు తెలియదు. మనకైతే బస్సు 6 o'clock వచ్చేస్తుంది నెలమంచిది, కానీ మనకి ఇన్ఫర్మేషన్ ఎవరు ఇవ్వలేదు. ఇవ్వకపోయినా సరే ఓన్లీ మనం ఎలా ఇక్కడ మనం రాలేదంటే మా బావ నేనే మనకంటే మనకు తెలుసు కాబట్టి గబుక్కుమని మనం పరిగెట్టి వచ్చాం. పరిగెట్టి వచ్చేసిన తర్వాత మనం ఈ ఎదవన్నాడు అందులో లేదా నువ్వు చెప్పు, మేము రాబోతున్నా నువ్వు ఉన్నావా లేదా చెప్పు. చెప్పలేదండి. మా రూమ్ రూమ్కి ఎత్తుకామండి, మా రూమ్ రూమ్కి ఎత్తుకాం, కానీ కనపడలేదు. కనపడకపోతే నాకు డౌట్ వచ్చింది. స్విమ్మింగ్ పూల్ అలాగనే నిన్న స్విమ్మింగ్ పూల్కి వెళ్ళానండి. స్విమ్మింగ్ పూల్కి వెళ్తే బట్టలు అయ్యే మర్చిపోయాడంట. స్విమ్మింగ్ పూల్కి వెళ్ళాడు. స్విమ్మింగ్ పూల్కి వెళ్ళాడంటే ఆ స్విమ్మింగ్ పూల్ దగ్గర నాకు డౌట్ వచ్చి స్విమ్మింగ్ పూల్ దగ్గర చూడండి అన్నాను. అది కూడా బాబుకు ఒంటి మీద బట్టలు లేవండి. ఇప్పుడు ఎలాగైతే ఉన్నాడు అలాగా మీకు అక్కడ కూడా చూపిస్తాను రండి ఒకసారి.
నువ్వు మాట్లాడు, విషయం చెప్పేసి
అది కూడా అలాగ వదిలేశారు సార్. వదిలేసి అసలు ఏమీ పట్టించుకోలేదు. హాస్పిటల్కి తీసుకెళ్లారో లేదో తెలదు. ఇలా జరిగింది అలాగానే ఇలా జరిగిందో లేదని కూడా మాకు చెప్పలేదు. మరి దీని సంగతి ఏంటన్నది చెప్పండి. లేకపోతే
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్.